To cooperate with the investigation. So that uh, you know, uh, point has been cited by the police uh, in the order.
ఆ నోటీసుల ప్రకారం నిన్నంతా కూడా లీగల్ లీగల్ టీమ్ తోటి డిస్కస్ చేశారు. ఎందుకంటే మనం మనకు ఆల్రెడీ ఇంటరిమ్ బెయిల్ లో ఉన్నాం హైకోర్టు.
ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా, గతంలో ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారు. చూస్తా ఉన్నాం సిబ్బంది ముందు కూడా అంతకు స్టేషన్ ముందు కూడా వెళ్ళనివన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. కొద్దిసేపట్లో ఆయన ఉన్నారు. కాకపోతే ఎంతసేపు విచారణ జరుగుతుంది, ఎంతసేపు ఇక్కడ ఉంటారు, ఏ అంశాల ఆధారంగా ఉంటారు?
విచారణ విచారణ అయింది ఫస్ట్ ఫస్ట్ విచారణ అవుతుంది లోపల విచారణ చేసి పంపిస్తారు. మధ్య వరకు అయిపోతుంది.